Hi sir, మన టాలీవుడ్ మైకేల్ జాక్సన్ మెగాస్టార్ గారి బర్త్డే ఎలా జరుపుకున్నారు?
hi అండి. హ్మ్. మైకేల్ జాక్సన్ కాదు, మంచి మనసున్న మహారాజు.
ఆ, ఆ,
ఏ అతన్ని చూస్తే ప్రతి కుటుంబం కూడా చిరంజీవిలా బతకాలరా, చిరంజీవి గారిలా బతకాలరా అని ఆయన్ని చూసి చాలా కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలుగా ఉండి ఎంతో అద్భుతంగా జీవనం సాగిస్తున్నాయంటే ఆయన డెడికేషన్ అలాంటిది.
ఉమ్.
అంత అద్భుతమైన కుటుంబ పాలన అంటామా, కుటుంబాన్ని చూసుకోవడం అంటామా, ఒక అద్భుతమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి. అలాగే ఆయన ఎవరిని కూడా ఎప్పుడూ కూడా ఏ గొడవల్లో త తలదూర్చుడు, అలాగే ఎవరిని కూడా తోలనాడు. ఎప్పుడూ కూడా అతను అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి మనస్తత్వం ఉన్న మా అన్నయ్య చిరంజీవి గారు. ఆ తర్వాత ఎప్పుడు ప్ర ఎవరైనా అతన్ని అనడమే కానీ తన జీవితంలో ఒక్కరిని కూడా తిరిగి మాట అనడం తెలియనటువంటి బంగారు మహారాజు మా అన్నయ్య చిరంజీవి గారికి బర్త్డే అన్నయ్య, many more happy returns of the day.
Okay sir, సేవా కార్యక్రమంలో ఎ- ఎ- ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా కానీ, వరదల ముంపులు వచ్చినా కానీ ఆయన ముందు వరుసలో ఆయన ఒకరుగా ఉంటారు, హెల్పింగ్ నేచర్లా. అలాంటి దానిలలో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా కిందవాడు బాగుండాలి, మధ్యతరగతి వాళ్ళు బాగుండాలి, పేదవాళ్ళు బాగుండాలి నిరంతరం ఆలోచిస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అలాగే ఆయన చేసే దాన ధర్మాలు చాలామందికి తెలియవు.
ఉమ్,
నిజంగా మొన్న మనకు తెలిసింది ఏంటి, ఆ కరోనాల విషయంలో ముప్పై కోట్లు పెట్టి ఆక్సిజన్ సిలిండర్ సిలిండర్లు రెండు రాష్ట్రాలకు ఇవ్వడం, అలాగే సినీ కార్మికులను లక్షలాది మందిని ఆ కరోనా సమయంలో ఆదుకోవడం, ఇవే చూసాం. కానీ అతను ప్రతిరోజు కూడా ఏదో సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటారు.
ఉమ్,
అందుకోసమే ప్రాణదాత అయ్యాడు అతను.
ఉమ్.
ఆయన గొప్ప సంస్కర్త అయ్యాడు. ఈరోజు బ్లడ్ బ్యాంక్ పెట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలామందిని బ్రతికించినటువంటి ప్రాణదాత మా చిరంజీవి అన్నయ్య.
ఆయనకు పద్మభూషణ్, పద్మశ్రీ ఆ, ఇవ ఈ అవార్డులు ఉన్నాయి కదా, అవి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే అలాంటి వ్యక్తిని గౌరవిస్తేనే కదా మనకి గౌరవం ఉండేది.
ఉమ్.
అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి చిరంజీవి అన్నయ్య పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా రెండు వచ్చాయి.
ఇ- ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే బ్యాక్గ్రౌండ్ అనుకోండి, ఏంటంటే వాళ్ళ అన్న హీరో కాబట్టి ఆయన ఆయననే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక క్రియేటివిటీ ఆయన లోపల ఉన్న టాలెంట్ తోటి ఇంత పైకి వచ్చిండు కాబట్టి ఆయన వ్యక్తిత్వం గురించి ఏమని చెప్పండి.
ఆయన గొప్ప శ్రమజీవి అండి.
ఉమ్,
ఆయన పని చేసుకుంటూ పోవడం తెలుసు ఆయనకి.
ఉమ్,
ఆటోమేటిక్గా అన్ని అంత ఆ రకంగా అందలాలు ఎక్కాడంటే అతను స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ రావగా రావడానికి కారణం ఆయన కష్టమే.
ఉమ్,
ఆ కష్టార్జితాన్ని నమ్ముకున్నటువంటి కష్టజీవి చిరంజీవి గారు.
ఉమ్,
ఆయన స్వార్థంతో ఎదిగినవాడు కాదు.
ఉమ్.
ఇప్పుడు అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి నేను నిజంగా నేను గొప్ప చెప్పడం అని అనుకుంటారేమో కానీ సినిమా ఇండస్ట్రీలో లేరు.
Okay sir.